యేసే విమోచన, యేసే విమోచన.
ఈరోజు దేవుడు ఎప్పుడు మన మధ్య గొప్ప కార్యాలు చేస్తాడు అనేది మీ ముందుంచాలని నేను ఆశపడుతున్నాను. When do God do great things among us? మన మధ్య దేవుడు ఎప్పుడు గొప్ప కార్యాలు చేస్తాడు అనే దానికి జవాబు కావాలా? కావాలా అంటే దాన్ని తెలియదనే కదా అర్థం. దేవుడు గొప్ప కార్యాలు చేయాలని ఆశ ఉందా? పోనీ ఆశ ఉంది కదా. దేవుడు మన మధ్య గొప్ప కార్యాలు ఎప్పుడు చేస్తాడు? ఎవరుండాలి దేవుడు గొప్ప కార్యాలు చేయాలంటే? అంటే సో నీ ప్రాముఖ్యమైన విషయాలు మేము ముందుకు తీసుకొస్తా. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే God does great things among us when he sees passionate people for God. దేవుని కొరకు అత్యాశ కలిగినటువంటి వ్యక్తుల మధ్య దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుని కొరకైన ఆశతో, దేవుని కొరకైనటువంటి ఆర్ద్రత మనలోనికి రావాలి. దేవుడంటే ఇష్టపడటం వేరు, దేవుడంటే ప్రేమించటం వేరు, దేవుడు కొరకైనటువంటి అపేక్ష కలిగి ఉండటం వేరు. దేవుని ఇంటిని గురించిన ఆసక్తి నన్ను భక్షించుచు ఉన్నది అంటాడు. కొన్నిసార్లు మన కొన్ని కోరికలు, కొన్ని ఆశలు మన కుదురుగా ఉండనివ్వు. మనం ఒంటరిగా ఉన్న పది మందిలో ఉన్న ఆ ఆశ మనల్ని తొలిచేస్తూ ఉంటుంది. అలాగే దేవుని కొరకైన ఆశ ఒక వ్యక్తిలో ఉంటే ఆ వ్యక్తి కుదురుగా ఉండేవాడు కాదు, వాడు ప్రార్థించకుండా ఉండలేడు. మరలా చెప్తున్నాను, దేవుని కొరకు మనకు ఆశ ఉంటే, దేవుని కొరకైన ఆసక్తి మనలో ఉంటే మనం ఉన్నవారు ఉన్నట్లుగా ఉండలేం. కానీ ప్రభు కార్యం జరగాలని, ప్రభు కార్యం చేయాలని, నేను దేవుని కొరకు ఉపయోగపడే పాత్రగా ఉండాలని, ప్రభు నన్ను వినియోగించుకోవాలని, దాని కొరకు నేను పానార్పణంగా పోయబడాలని, నా జీవితాన్ని దేవుని కొరకు సంపూర్ణంగా సమర్పించుకొని ప్రభువు కొరకు ఏదైనా చేయడానికి నేను సిద్ధమైన సమర్పణ కలిగిన వారు ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఈరోజు చాలామంది దేవుని పట్ల ఆసక్తి లేదు. మరి ఏముంది అంటే మనకి దేవుడు అంటే ఆచారం ఉంది, ఆసక్తి లేదు. ఆచారం వేరు, ఆసక్తి వేరు. ఆచారం ఉన్నవాడి భక్తి టైం టేబుల్ భక్తి అది. కానీ ఆచరణలో ఉండేవాడు, ఆశ కలిగిన వాడు, ప్రేమ కలిగిన వాడు, వాడి కేవలం ఎవరి ముఖస్థుతి కోసమో, ఎవరిని మెప్పించడం కోసమో, ఎవరో బాధ పెట్టారనో, ఎవరో ప్రేమించారనో వారి కొరకు వీరి కొరకు చేరు. వారు ఎవ్వరి ఎవ్వరి గురించి వారు ఆలోచించరు, దేవుడి గురించి మాత్రమే వారు ఆలోచిస్తారు.
ఈరోజు మనం ఎవరైనా బాగా పొగిడామనుకోండి, పాస్టర్ గారు నా గురించి భలే పొగిడారండి, బ్రహ్మాండంగా పనిచేస్తారు. బాగా తిట్టారనుకోండి, నన్ను తిట్టారు కాబట్టి నేను గుడి మానేస్తానంటారు. కానీ దేవుణ్ణి ప్రేమించేవాడు, దేవుని కొరకు ఆశ గల వాళ్ళు తెలుసా, పొగిడినా ఒకటే, తిట్టినా ఒకటే. ఎందుకంటే వారు ఆశించే ప్రతిఫలం దేవుని దగ్గర నుంచి ఉంది. వారు ఆశించే పని దేవుని కార్యం కనుక దేవుని వైపు చూస్తారు వాళ్ళు. ప్రభువుపై ఆశ, ఆసక్తి, ప్రేమ ఉన్నవాడు యేసు వైపు మాత్రమే చూస్తారు. కూరగాయల మార్కెట్కు లేదా పళ్ళ మార్కెట్కి వెళ్ళినప్పుడు పళ్ళ మార్కెట్లో మామిడికాయలు, జాంకాయలు, బొబ్బాసికాయలు వరుసగా నాలుగు ఫలాలు ఉన్నాయి అక్కడ. మీకు బాగా మామిడి పళ్ళు అంటే ఇష్టం, ఎటువైపు చూస్తారు? బొబ్బాసికాయలేపా? ప్రేమ దాని మీద, చూపు బొబ్బాసికాయల మీద ఉంటుందా? ఉండదు. మనం దేన్ని ప్రేమిస్తే దాని మీద మన చూపు వెళ్తుంది. దేవునిపై ఆశ ఉంటే మన మనస్సు నిరంతరం దేవుని మీదే ఉంటుంది. ఈరోజు కానీ దేవుని పిల్లమైన మనం చెప్పుకుంటున్న మనం మన మనస్సు దేవుని మీద లేదండి. కీర్తనాకారుడు నలభై రెండో కీర్తన మొదటి రెండు వచనంలో ఏమంటాడు తెలుసా? దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుతుంది. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు, ఎడారిలో ఉన్న దుప్పి నీటి కొరకు ఎలాగైతే ప్రాకులాడుతుందో అలాంటి ఆశ నాకు దేవుని కొరకు, జీవమాల దేవుని దర్శించడానికి నాకు కలుగుతుంది. చూడండి, బాగా ప్రయాసపడేవాడు బాగా దాహం వేసి గొంతు ఆరిపోతుంటే సడన్గా నీళ్లు కనబడితే ఒక గంటకి తాగుదామంటాడా? వెంటనే ఆ తాగేటప్పుడు చూడండి సగం నీళ్ళు బయట పోతుంటాయి. అయినా సరే వాడికి ఆర్ద్రత ఎంత పోతుందని కాదు, దొరికింది వాడు సంపాదించుకోవాలి. దేవుని సన్నిధిలో ఆయన ప్రేమిస్తున్న మనమందరము కూడా ఆయన కొరకు ఒక దుప్పి నీటి వాగుల కొరకు ఎలా ఆశపడుతుందో అలాగే మన జీవితాల్లో ప్రభువు కొరకు అపేక్షతో మనం ఉండాలి. దేవుని కొరకైన ఆశ లేని వాడి ద్వారా దేవుడు ఏ కార్యాలు కూడా చేయడండి. అబ్రహాము జీవితంలో గొప్ప కార్యం చేసిన ప్రతిసారి అబ్రహాం చెప్పుకుంటాం, కానీ అబ్రహాం గారి జీవితంలో అద్భుతం చేయడానికి కారణం ఏంటి తెలుసా? అబ్రహాముకు దేవుడు అంటే ఉన్న ఆసక్తి, దేవుడు అంటే ఉన్న అపేక్ష. He's passionate about God. కానీ మనకి దేవుడు అంటే ఆసక్తి ఉందా, ఆచారం ఉందా? ఆచారం, ఆసక్తి లేదు మనకి. ఈరోజు చాలామంది ఆసక్తి లేని వారిగా ఉంటున్నారు. ఆసక్తి వారు కలవారు ఎవరు అని మనం ప్రశ్నిస్తే వారి సమర్పణ ఎలా ఉంటుందో తెలుసా? ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఏమంటాడు? క్రీస్తు కొరకు సమస్తమును నష్టముగా ఎంచుకొని సమస్తం పెంటతో సమానముగా నేను ఎంచుకొనుచున్నాను.
దేవుడంటే ఆసక్తి ఉన్నవాడి యొక్క లక్షణాలు ఏంటి తెలుసా? మొట్టమొదటిది, వాడు ఒక దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు ఎలా ఆశపడతాడో వాడు దేవుని కొరకు ఆశపడతాడు. దేవుణ్ణే కోరుకుంటాడు, దేవుని కొరకే కార్యాలు చేయాలని ఆశపడతాడు. ఎల్లప్పుడూ దేవుని వైపే చూస్తాడు. తన మాట దేవుడు, తన ఆలోచన దేవుడు, తన పనులు దేవుడు, సమస్తం దేవుని కొరకే. దేవుడే దేవుడే తన యొక్క ఆశ శ్వాస అవుతుంది. అలాగే దేవుని కొరకు ఆసక్తి గలవారని తెలుసా? సమస్తమును నష్టముగా పెంటతో సమానముగా ఎంచుకుంటారు. అంటే ప్రభువు గురించి ఆలోచన వచ్చినప్పుడు అది వెండి అవ్వచ్చు, బంగారం అవ్వచ్చు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఈ మాట అంటాడు, నిశ్చయముగా నా ప్రభు అయిన యేసు క్రీస్తు గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తము సమస్తమును నష్టముగాను ఎంచుకొనుచున్నాను. సమస్తము నేను ఎలా ఎంచుకుంటున్నాను? నేను నష్టముగా ఎంచుకుంటున్నాను. నష్టం, నష్టాన్ని కోరుకునే వాళ్ళు ఎవరు ఉన్నారా? నష్టాన్ని కోరుకునేవాళ్ళు ఎవరు లేరు కదా. అంటే ఒక్కొక్క కొన్ని కొన్ని రాజ కొన్ని కొన్ని వ్యాపార దిగ్గజాలు ఏం చేస్తారు తెలుసా? కొన్ని వ్యాపారాలు చేసి కావాల్సుకొని నష్టపరుస్తారు. మీరేమనుకుంటారంటే ఇన్ని కోట్లు నష్టపోయాడు. కాదండి, ఇంకా అన్ని కోట్లు లాభం చూపించుకోవడం కోసం ఇన్ని కోట్లు నష్టపోయినట్టు చూపెడతారు అంతే. ఎవరు కూడా నష్టానికి వ్యాపారం చేయరు, ఏదైనా లాభం కావాలనే కోరుకుంటారు. కానీ పౌలు భక్తుడు అంటాడు, ఒకవేళ ఈ లోకంలో లాభకరమైనవి, మేలుకరమైనవి, దీవెనకరమైనవి నా ముందు చాలా ఉన్నప్పటికీ కూడా ఒకవేళ క్రీస్తును కోరుకోవాల్సి వస్తే అవన్నీ కోల్పోతున్నా సరే, అవి నష్టమైనా సరే నష్టముగా ఎంచుకుంటా నా మేలుకరమైనవి, నాకు ప్రాముఖ్యం క్రీస్తే. హల్లెలూయా. నీ సుఖం, నీ సౌకర్యం, నీ ఆధిక్యత, నీ ఆస్తి అంతస్తు క్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చేటప్పటికి అవి నీకు నష్టంగా ఎంచుకోవాలి. ప్రభు యందు ఆసక్తి గల వారికి ఏది ప్రభు కంటే మేలు కాదు, ఏది ప్రభు కంటే లాభం కాదు, ఏది ప్రభు కంటే దీవెన కాదు. ఒకవేళ నువ్వు ఆలోచనలో నీ ధనమో, నీ ఉద్యోగమో, నీ వ్యాపారమో, కుటుంబమో దీవెనగా అనుకుంటే దేవుని కంటే నువ్వు ఆసక్తి కలిగిన వాడు కానే కాదు. దేవుని కంటే ఏది ఎక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు. ఈరోజు చాలామంది అదే ఆశలో లేకుండా మన లోకాశలో పడిపోతున్నాం. సాధారణంగా వ్యక్తి మారే కొద్దీ, తన అనుభవాలు మారే కొద్దీ కోరికలు మారుతుంటాయి. అవునా? దావీదు గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు నన్ను దీవించు అని ప్రార్థన చేశాడు, కాపాడు అని ప్రార్థన చేశాడు. ఇప్పుడు రాజు అయిపోయాడు. కానీ తన కోరికలు ఎలా ఉండాలి? ఇప్పుడు ఏం కోరుకోవాలి? పక్క రాజ్యాన్ని కోరుకోవాలి, డబ్బు కోరుకోవాలి, సైన్యాన్ని కోరుకోవాలి. కానీ దావీదు దేవుణ్ణి అడిగినప్పుడు అన్నాడు, ప్రభువా ఒక్క వరం అడుగుతున్నాను అన్నాడు. ఎన్ని వరాలు అడిగాడట?
పోనీ ప్రభా నాలుగు అడుగుతున్నాను, మొదటిది నువ్వు, రెండోది రాజ్యం, మూడోది బంగారం అని అడిగాడా? అడగల. ఒక్కటే వరం అడిగాడు. అయినా ఇంత రాజు అయ్యి చుట్టూ శత్రువులు ఉన్నప్పుడు ఆయన చుట్టూ శత్రువులే. దావీదు రాజు ఈజీగా అయిపోయాడు అనుకున్నారా? చాలా కష్టపడ్డాడు. సౌలు ఇంకా తరుముతున్నాడు, శత్రువులు ఇంకా తరుముతున్నారు. కొన్ని గోత్రాల వాళ్ళే రాజునగా అంగీకరించారు. ఇంకా దావీదును చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు. కనుక ఒక్క మరుగుడుతా వరం అడుగుతున్నానయ్యా, నాకు సమాధానం దయచేయ్యా అడగాలి కదా. అయ్యా శత్రువులు లేకుండా దయచేయని అడగాలి కదా, నాకు విజయం దయచేయని అడగాలి కదా. ఆయన అడుగుతున్నా తెలుసా, ఒక్క వరం అడుగుతున్నాను ఆయన. ఏంటో తెలుసా అది? నా జీవిత కాలము నీ సన్నిధిలో నేను ఉండాలి. ఇరవై ఏడో కీర్తన నాలుగో వాక్యం అంటున్నాడు, యెహోవా యొద్ద ఒక్క వరం అడిగితిని, నేను దాన్ని వెదుకుచున్నాను. యెహోవా ప్రసన్నత చూచుటకు, ఆయన ఆలయములో ధ్యానించుటకు నా జీవిత కాలం అంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచు ఉన్నాను. That was the desire of the people who have passion for God. దేవుని కొరకు ఆసక్తి కలిగి వారి యొక్క కోరిక ఏంటి తెలుసా? నేను ఆయన ఆలయములో ధ్యానించాలి, ఆయనను కలుసుకోవాలి, ఆయన స్వరము వినాలి, ఆయన మాటలు వినాలి, ఆయన చిత్తాన్ని చేయాలి, ఆయన కొరకు పరిగెత్తాలి, ఆయన ఉద్దేశాలు నెరవేర్చాలనే ఆకాంక్షతో బ్రతికేవాడే దేవుని కొరకు ఆయన ఆసక్తి కలిగిన వాడు. ఈరోజు నీ ఆసక్తి ఏంటి? దావీదు ఒకే ఒక్క వరం అడిగాడు, ప్రభువా నేను నీ సన్నిధిలో ఉండాలా, ఇంక నాకు ఇంకేమీ వద్దు, నాకు నీ సన్నిధిలో ఉంటే. చూడండి, అవసరమైంది ఒక్కటే అడిగాడు. మన అనవసరమైన అన్ని అడుగుతాం. అవసరమైన ఒక్క దేవుడు నువ్వు నీ దగ్గర ఉంటే, నువ్వు దేవుని దగ్గర ఉంటే నిన్ను ముట్టేవాడు ఎవడండి? ఆయన ఆలయంలోకి వచ్చి ఆయన చేతిలో నిన్ను పట్టుకొని పోయేవాడు ఎవడు? ఆయన చేతుల్లో నుంచి అపహరించుకోగల శక్తి ఎవరికి ఉంది? ఎవరికనుందా? కనుక మనం ఆయన చేతిలో ఉండటానికి ఇష్టపడాలి, ఆయన కొరకు జీవించడానికి ఇష్టపడాలి. ప్రభు కార్యాన్ని నువ్వు చేస్తున్నప్పుడు you are never a loser. నువ్వు ఎప్పటికీ ఓడిపోయేవాడివి నువ్వు కాదు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, నీకు ఆసక్తి కలిగి ఉండాలి. If God wants to do great things through you, you must be a passionate person. నీవు ఆసక్తి కలిగిన వాడిగా నీవు ఉండాలి. దావీదు అంటున్నాడు, అయ్యా నేను ఒకే ఒక్క వరం అడుగుతున్నా, నేను నీ దగ్గర ఉండాలి. నాకు ఒకే ఒక్క ఆశ ఉంది. అది ఎలాంటి ఆశ తెలుసా? జీవముగల దేవుణ్ణి దర్శించిన నాకు హృదయము ఆనందముతో కేకలు వేస్తుందంట. మనకు ఆకలి కేకలే కానీ హృదయ కేకలు ఎప్పుడు రావు మనకి. ఒంటి గంట అవగానే ఆకలి కేకలు వస్తాయి, రాత్రి ఎనిమిది కానీ ఆకలి కేకలు వస్తాయి. కానీ మనకి ఎప్పుడు హృదయంలో ఆనందపు కేక ఎప్పుడైనా వినబడిందా? దావీదు అంటున్నాడు, నా హృదయము ఆనందముతో కేకలు వేస్తుంది. అది పిచ్చి కేకలు కాదు, అది స్తుతిగానాలు. దేవుని ఆరా దేవుని కొరకు అపేక్ష కలిగిన వాడు ఏం తెలుసా? వారి హృదయములో నుంచి స్తుతి కీర్తన వస్తుంది, వారి హృదయంలో ఉల్లాస కీర్తన వస్తుంది, వారి హృదయంలో ఉత్సాహ సునాదం వస్తుంది, వారి హృదయంలో నుంచి రక్షణానందం బయటకు వస్తుంది.
కానీ ఈరోజు మన కేకలు ఏం కేకలు? పొలి కేకలు, బాధల కేకలు, అపవాద కేకలు, ఓడిపోయిన కేకలు, బాధలు, ఏడుపులు ఇవే. కానీ దేవుడు అంటాడు, దావీదు అంటాడు, నా హృదయము జీవము గల దేవుని దర్శించిన నా హృదయము ఆనందంతో కేకలేస్తుంది. Do you have the joy of Lord in you? ఎవరు దేవుని కొరకని అపేక్ష కలిగి ఉంటారో వారు సమర్పణ కలిగి ఉంటారు. వారి హృదయం నిండా దేవుడు ఉంటాడు. వారి హృదయం నిండా సంతోషంతో నింపబడుతుంది. ఆ సంతోషము లోకమిచ్చినటువంటిది కాదు, కానీ ఆ సంతోషం అనుభవించిన వారికే తప్ప మరి ఎవరికీ తెలియదు. కనుక నువ్వు ఆసక్తి కలిగిన వాడిగా నువ్వు దేవునిలో ఎదగాలి. రెండవదిగా మనం చూచినట్లయితే రెండవదిగా మనం చూచినట్లయితే if God wants to do great things among you, in you and through you, నీ ద్వారా మన మధ్యలో మన కొరకు దేవుడు గొప్ప కార్యాలు చేయాలంటే మనందరిలో నశించిపోతున్న వారి కొరకైన భారం మన హృదయంలో కలిగి ఉండాలి. ఎస్తేరు గ్రంథము నాలుగో అధ్యాయము పదహారవ వచనం, నీవు పోయి షూషనునందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసం ఉండి మూడు దినములు అన్నపానములు చేయకుండుడి, నేను నా పనికత్తెలను కూడా ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరేక్తంగా నున్నను, నేను రాజునొద్దకు ప్రవేశించుదును, నేను నశించిన నశించెదను. అటువలనే మొర్దెకై బయలుదేరి ఎస్తేరు తనకు ఆజ్ఞాపించి అంతటి ప్రకారముగా జరిగించెను. దేవునికి ఒకసారి స్తోత్రం చెప్పండి. ఇక్కడ మన భాషలో చెప్పుకోవాలంటే నేను చస్తే చచ్చాను. దేని కొరకు అంత డెసిషన్ అవసరమా? అంత డెసిషన్ దేని కొరకు? సాధారణంగా మనకి ఒక ప్రమాదకరమైన పరిస్థితి వచ్చింది ఇంట్లో. ఇంట్లో వాళ్ళకి మందులు కావాలి, హోర్ను వర్షం వస్తుంది, భయంకరమైన వర్షం వస్తుంది, ఎవరికో గుండె నొప్పి వచ్చింది, అమ్మ వర్షం వస్తుంది తడిసిపోయి వెళ్ళకుండా ఉంటాడు ఎవడన్నా? ఏమంటాడు? ఏదైతే అయింది నేను వెళ్ళి తీసుకోవాలి. అంటే అది నీ అవసరం, నీ పరువు పోకూడదు, నీ ప్రతిష్ట పోకూడదు, నువ్వు పిలిచిన వాడు అవమానపడకూడదనే ఆ ఆశ నిన్ను అలా తీసుకెళ్ళింది కదా. ఈరోజు ఎస్తేరు ఏమంటే తెలుసా? నేను నశించిన నశించదను. ఇవాళ తేలిపోవలసిందో వాళ్ళు నేను ఉంటే నేను రాణిగా ఉండాలి, ఆమె రాణిగా ఉండాలి, అదే అది కాదండి. దాని కొరకు ఆమె తెగించి రాజు సముఖానికి వెళ్ళా, ఆమె తెగి దానికోసం ఉపవాసం ఉండలా, తన వ్యక్తిగత ప్రయోజనం కోసం కాదు, ఇశ్రాయేలు ప్రజలు నాశనం అవ్వకున్నట్లుగా వారు విమోచించబడినట్లుగా ఆమె తన చెలికత్తులు పనికత్తులు అందరూ కూడా ఉపవాసం ఉండి ప్రార్థించి వెళ్ళకూడకుండా, అనుమతి లేకుండా వెళ్ళకూడని ప్రదేశమైన రాజు సముఖానికి వెళ్ళి నేను నశించినా నశిస్తాను, నా ప్రజల రక్షణ కోసం నేను చేస్తానని చెప్పింది.
అందుకనే ఎస్తేరును దేవుడు వాడుకున్నాడు. ఎస్తేరు ద్వారా గొప్ప ప్రభు గొప్ప కార్యాలు చేశాడు. లేదా ఉరికంబం మీద ఉన్న వ్యక్తి విడిపించబడటం ఏంటి? ప్లాన్ వేసిన వాడు ఉరికంబం మీద వేలాడటం ఏంటి? ఇది ఎవరు చేస్తే జరుగుతుంది? ఎవరు చేస్తే జరుగుతుందండి? ఇప్పుడు నాకు మొబైల్ ఫోన్స్ ఉన్నాయా? పేజర్స్ ఉన్నాయా? లేదా ఫ్యాక్స్ మెషిన్లు ఉన్నాయా? ఏమీ లేవు. కానీ ఎస్తేరు అంచెగాండ్రను పంపించినట్లుగా వాక్యం రాయించింది. నూట ఇరవై ఏడు సంస్థానాల్లో ఉన్న ప్రతి వారికి సందేశం పంపించబడింది. యూదులందరూ ఒక్కసారి చంపివేయవలసిన ఆజ్ఞ, జారీ చేయవలసిన ఆజ్ఞను ఒక్క మాటలో, ఒక్క క్షణములో తెల్లవారితే నరమేధం జరగవలసిన పరిస్థితి మధ్య ఉపవాసం ఉండి ప్రార్థించి తాకీదులు ఆగిపోనట్లుగా రాజశాసనాన్ని కూడా మార్చగలిగే ఉపవాస ప్రార్థన చేసి నశించిపోతున్న వారందరి కొరకు భారం కలిగిందిగా ఉంది ఎస్తేరు. అందుకని దేవుడు ఆమెను వాడుకున్నాడు అద్భుతంగా. దేవుడు అద్భుత కార్యాలు చేశాడు. ఈరోజు మీ చుట్టూ నశించిపోతున్న వారు కనపట్లేదా? మీ మధ్య నశించిపోతున్న కుటుంబాలు కనిపించట్లేదా? వ్యసనాలతో పాపాలతో నశించిపోతున్న వారు కనపట్లేదా? మత్తు పదార్థాలకు బానిసలైన వారు కనపట్లేదా? వ్యభిచార కోపంలో మునిగిపోయిన వారు కనిపించటం లేదా? అప్పుల భారం చేత ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు కనిపించట్లేదా? ఇశ్రాయేలు ప్రజలకు రక్షణార్థమై ఎస్తేరు నేను నశించిన నశించదని చెప్పినట్లుగా నా ఇరుగు పొరుగు వారు, నా స్నేహితులు, నా కుటుంబంలోని వ్యక్తులు వారి వ్యసనాల నుంచి పాపాల నుంచి విడిపించినట్లుగా నేను వారి రక్షణార్థమై నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాను. ప్రభు సన్నిధిలో నీవు నశించిపోతున్న వారి కొరకు భారం నీలో ఉన్నట్లయితే ఒక ఎస్తేరుగా దేవుడు నిన్ను వాడుకుంటాడు. దేవుడు నేటి సమాజానికి ఎస్తేరులు కావాలి. ఈరోజు దేవుని వాక్యం ఏంటంటే, ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కొరకు నశించిపోతున్న ఆత్మల కొరకు మనం భారం కలిగిన వారిగా మనం ఉండాలి. నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయం నాలుగో వచనం చూసినట్లయితే, నెహెమ్యా ఇస్రా యెరూషలేములో జరిగిన కథంతా కూడా, ఆ ఉపద్రవం అంతా నెహెమ్యా దగ్గరకు వచ్చినప్పుడు నెహెమ్యా ఏం చేశాడు? అయ్యో చెప్పండి, ఏమన్నాడు? అన్నాడా అనేసి చికెన్ బిర్యానీ అనుకున్నాడా? మనమైతే పలానోళ్ళు చచ్చిపోయారంట, అయ్యయ్యో అనుకుంటాం. రెండు ముక్కలు ఎక్కువే నాన్న. బాధ బాధే, తిండి తిండే. బాధపడినోడు తిండి సహిస్తుంది ఎవరికన్నా? అంటే బాధ నటిస్తాను తప్ప బాధ ఏమీ లేదు. చచ్చిపోయిన వార్త విని కూడా బాధపడతాం, కానీ రెండే విషయాలే బాధ. బాధకు తగ్గ క్రియ ఏమీ మనకు కనిపించదు. అవునా? నెహెమ్యా ఎక్కడున్నాడు? అంతఃపురంలో ఉన్నాడు, పానదాయకుడిగా ఉన్నాడు. మిగులు తగులంతా ఎవరిది? నెహెమ్యాదే. మిగిలింది ఆయిందే, తగిలింది ఆయిందే, వండుకున్నది వండుకున్నంత. రాజుగారి మీద ప్రేమ ఉన్నట్టు రాజుగారికి ఎక్కువ అంటాం, మిగిలిన తినేయటం.
అలా చేసుకోవచ్చు నెహెమ్యా, హ్యాపీ లైఫ్. చెప్పగానే అయ్యో నేను మా ఊరు వెళ్ళిన తర్వాత మళ్ళీ గోడ కట్టించేస్తా, నేను బాగా సంపాదించి ఇక్కడ మళ్ళా మా ఊరు వెళ్ళగానే గొప్పగా ఇదివరకు లేనంత ప్రాకారం కట్టేస్తా అన్నాడా? అనలా. ఆ మాట విన్న వెంటనే ఏం చేశాడు తెలుసా? ఆ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినముల దుఃఖముతో ఉపవాసం ఉండి ఆకాశమందున్న దేవుని దగ్గరికి విజ్ఞాపన చేసి. దేవునికి స్తోత్రం కలుగునగాక. విని ఏడ్చి కూర్చుండి కొన్ని దినములు ఉపవాసం ఉండి దేవునికి విజ్ఞాపన చేశాడు. దేని కొరకు? ప్రభువా, ఇశ్రాయేలు ప్రజల్లో ఇంకెవరిని రాని మాకు ఎక్కడికి, నా ఉద్యోగం పోద్దేమో, ఎక్కువ మంది వస్తే నన్ను తీసుకెళ్ళి మళ్ళీ అందులో వేసేస్తారేమో, నన్ను క్షేమంగా ఉంచు, ఈ కష్టంలో క్షేమంగా ఉంచు అని కాదు, కష్టకాలంలో ఉన్న ప్రజల కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. నశించిపోయిన యెరూషలేము ద్వారాల కొరకు ప్రార్థన చేస్తున్నాడు. కాలిపోయిన ప్రాకారపు గోడల కొరకు ప్రార్థన చేస్తున్నాడు. కనుకనే ఆ నశించిపోతున్న ఆత్మల కొరకైన భారము కలిగినటువంటి ఆ మనస్సు గల నెహెమ్యా ద్వారా దేవుడు అద్భుతాలు చేశాడు. ఆశ కలిగి భారము కలిగిన వ్యక్తి యాభై రెండు రోజుల ప్రాకారాలు దేవుడు అతని ద్వారా నిర్మించాడు. హల్లెలూయా. అద్భుతం ఎన్ని సంవత్సరాలు పట్టింది? ఎన్ని సంవత్సరాలు అండి? యాభై రెండు యాభై రెండు రోజులు, వారాలు కాదు, యాభై రెండు రోజుల్లో పడిపోయిన ప్రాకారపు గోడలు కట్టబడ్డాయి. అన్నీ ఉంటేనే మనకు సమకూరదు. వర్షం వచ్చిన రోజు ఉంటుంది, కూలోళ్ళు రాని రోజు ఉంటుంది, డబ్బులు ఉన్న రోజు ఉంటే డబ్బులు లేని రోజు ఉంటుంది, వాళ్ళ కోపం వచ్చిన రోజు ఉంటుంది, నీకు బాగోలేని రోజు ఉంటుంది, ఎన్ని ప్రతికూలతలు ఉంటాయి కదా. కానీ సన్బలటు టోబియోలు ఉన్నారు అక్కడ, అక్కడే నెహెమ్యాకు శత్రువులు ఉన్నారు, అన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి, ఓ పక్క డబ్బు లేదు, అన్ని ప్రతికూల పరిస్థితులే. కానీ తనకున్న ప్రజలతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి నశించిపోతున్న వారి కొరకు భారం కలిగిన నెహెమ్యా ఉన్న వారితోనే ఉన్న వాటితోనే యాభై రెండు రోజులు అద్భుతం చేశాడు దేవుడు. కొన్నిసార్లు మనం ఏదో చే మన అద్భుతం పొందడానికి ఏదో చేయక్కర్లేదండి, ఉన్నవాటితో చేస్తే చాలు, దేవుడు అద్భుతం చేస్తాడు. హల్లెలూయా. గిద్యోను పోరాటం చేయడం, రే బాబు మిద్యానులు సామాన్యులు కాదురా, పక్క దేశం వాళ్ళ ఆయుధాలు తెచ్చుకోమన్నాడా? ఏమక్కర్లే, నీ దగ్గర ఏముంది? ఎవరి రొట్టు ఉందయ్యా, ఆ ఎవరి రొట్టు దొర్లిచ్చాడు చాలంతే. నీ దగ్గర ఏదుందో దేవుని చేతికి దేవుడి దాన్ని ఆయుధంగా మారుస్తాడు. నీకు కావలసింది ఆయుధం కాదు, భారం. నీకు కావలసింది ఆసక్తి, నీకు కావలసింది నశించిపోతున్నారు కనుక భారం. ఇది నీలో ఉంటే ఎవరు నిన్ను ఆపలేరు.
ఈరోజు సంఘాల్లో ఉన్న వాళ్ళకి భారం అనేది పూర్తిగా చచ్చిపోయింది. నశించిపోతున్న వారి కొరకు భారం లేదు, మందిరం గురించి భారం లేదు, ప్రార్థన గురించి భారం లేదు, సేవ గురించి భారం లేదు. కేవలం వస్తున్నాం, వెళ్ళిపోతున్నాం, కేవలం పర్యాటకులుగా మారిపోతున్నాం. కానీ దేవుని సంఘము భారము కలిగి నశించిపోతున్న వారి కొరకు ఆసక్తిగా ప్రార్థన చేస్తే ఒక నెహెమ్యా కాలములో దేవుడు చేసిన అద్భుతం మన మధ్య చేయలేడా? దేవుడు చేస్తాడు. మనలో నిర్విచారంగా ఉండే మనసు పోవాలి. సియోనులో నిర్విచారంగా ఉన్నవారికి చెప్పరేంటిది? దేవుడు మిమ్మల్ని దీవించిన కాక ఆమేన్ అంటారా? అంటారు. కానీ దేవుని వాక్యం తెలుసా? సియోనులో నిర్విచారంగా ఉన్నవారికి శ్రమ. అంటే సియోనులో ఉన్నవాడు ఎలా ఉండాలి? విచారం లేకుండా. విచారం అంటే ఏడుపు కాదు. ఎలాంటి విచారం? దేవుని మందిరంలో ఏముంది, ఏమి లేదు, దేవుని పరిచర్య ఎలా చేయాలి, ఎలా చేయకూడదు, దేవుని ప్రజలు నశించిపోతున్న వారు ఎవరు, వారిని ఎలా రక్షించాలి, ప్రభు యొక్క మందిర సరిహద్దు ఎలా విశాలపరచాలి, ప్రభు కార్యాలు ఎలా చేయాలని ప్రభు కొరకైన అపేక్షత, ప్రభు కార్యాల కొరకైన ఆశతో మనం బ్రతికినప్పుడు అది సియోన్లో ఉన్న వారికి ఉండవలసిన విచారం. ఆ విచారం ఉన్న ప్రతి వారిని దేవుడు అంచెలంచెలుగా అభివృద్ధి పరుస్తాడు. మూడోదిగా మనం చూసినట్లయితే, if God wants to do great things among you, you must have, you must be united in purpose. మన ఉద్దేశాలు ఏకీకృతం కావాలి, లేదా మనమందరము ఏక మనస్కులమై ఉండాలి. మూడోదిగా మనం చూస్తే ఎలా ఉండాలి? మనము దేవుడు మన మధ్య అద్భుతం చేయాలంటే మనం ఏక మనస్కులమై ఉండాలి. స్తోత్రం చెప్పండి అందరూ, హల్లెలూయా. మంచుని ఎంతమంది పట్టుకున్నారు? మంచు ఇలా పట్టుకుంటే కరిగిపోద్ది కదా, పట్టుకుంటే కరిగిపోయే మంచు ఎలా చచ్చిపోతాం? కానీ ఒక్కొక్క మంచు బిందువు గనక, ఆ మంచు ఆ ఫ్లేక్స్ గనక ఒక్కొక్కటిగా పడి ఒక సమూహంగా మారితే ఒక్క అంగుళం కూడా ఎవడ ముందుకెళ్ళాడు. ఇవాళ అమెరికా పాశ్చాత్య దేశాల్లో ఎంత ధనం ఉన్నా ఎంత బలం ఉన్నా కెనడాలో, అమెరికా, న్యూజెర్సీ ఆ ప్రాంతంలో ఒక ఐదు నెలలు ఎవడు ఎక్కడికి వెళ్ళలేరు. ఎందుకంటే ఒక ఎంత ఎత్తు ఉంటుంది, అంత ఎత్తులో అంత ఎత్తులో ఎంత దూరం పరిగెడతారు మీరు? పరిగెత్తలేం కదా. ఒక్కొక్క మంచు రేణువు బలహీనమైందే, అన్ని మంచు రేకులు ఒకటిగా కలిస్తే ఎవరిని అడుగు ముందుకు వేయనేమి లేదు. గడ్డిపోస బలహీనమైనదే, గడ్డిపోస అన్నీ ఒకటిగా పేనితే ఏనుగును కూడా బంధించవచ్చు. బలమైన సర్పము చలిచీమల చేత చిక్కి సావదే సుమతి. బలమైన సర్పం దేనికంట? చీమను ఏమన్నా కాలుతో నలిపేయచ్చు. అయ్యా వంద చీమలు వస్తే మనల్ని నలిపేస్తాయి. చీమ బలహీనమైనదే కానీ అవన్నీ కలిసినప్పుడు దాని ఒక్కటే దాని టార్గెట్ ఏంటి తెలుసా? సర్పాన్ని బంధించాలి. మొన్న ఎవరో ఒక ఒక యూట్యూబ్లో మాకు ఒక క్లిప్ పంపించారు. ఒక ఒక సింహం అడవిలోంచి ఒక సఫారీలో తిరుగుతూ ఉంటే ఒక కోతిని పట్టుకుంటే చెట్టు మీద ఉన్న వంద కోతులు ఒకసారి వస్తే పులి పరుగో.
పులి బలమైందా, కోతి బలమైందా? పులే బలమైంది. కానీ వంద కోతులు ఒకటైతే పులైనా పారిపోవలసిందే. విశ్వాసులు అనుకోవచ్చు కొన్నిసార్లు, మాకు పలుకుబడి లేదండి, మాకు డబ్బు లేదండి, మేము అల్పులు అండి, గడ్డి పూసలు అండి. కానీ మనందరం ఒక్కటైతే అపవాది ఎంత బలమైందైనా సరే దాన్ని బంధించేయగలం మనం. హల్లెలూయా. You must be united in purpose. ఒకే ఒక్క మనసుతో, ఏక మనసుతో మనం ప్రభు కార్యాన్ని చేయాలి. విశ్వాసం లేకుండా దేవుని కార్యాలు మనం చూడలేం. ఏక మనసు లేకుండా దేవుని కార్యాలు మనం చూడలేం. అమ్మో, ఇంత పెద్ద డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? ఆశకైనా అంతుండాలి. మళ్ళా ఇదే విశ్వాసం ఏం చెప్తా తెలుసా? ప్రభు అయిన యేసుక్రీస్తులో తన మహిమైశ్వర్యం చెప్పిన మీ ప్రతి అవసరమును. అదేంటయ్యా ఇప్పుడే కదా అంత డబ్బు ఎక్కడ వస్తుందన్నావు, మళ్ళీ ఇప్పుడే ఈ వాక్యం చెప్తున్నావేంటి? నువ్వు నమ్మితే ఈ వాక్యమే నమ్ము, ఉంటే అలాగ నుండు. నీ అవిశ్వాసంతో ఉండి అప్పుడప్పుడు మీ ప్రతి అవసరమును తన మహిమైశ్వర్యం తీర్చును అంటే నీ అవిశ్వాసములో వారి మధ్య ఏ కార్యమును దేవుడు చేయలేదట. దేవుడు మన మధ్య అద్భుత కార్యాలు చేయాలంటే ఒకే స్వరం దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఆమేన్. ఒకే ఆశ దేవుని దగ్గర కనపడాలి. మా సంఘం అభివృద్ధి చెందాలి, నేను ఆత్మలను సంపాదించాలి, సంఘం ద్వారా సువార్త ప్రకటించబడాలి, గొప్ప కార్యాలు మన మధ్య జరగాలని ఏక మనస్సుతో ఎవరైతే ఉంటారో, ఏకీకృత మనస్సు కలిగిన ప్రతి వారిలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. నెహేమియా కాలంలో ప్రాకారపు గోడలు కట్టింది ఎవరు? నెహేమియా, నెహేమియాతో ఉన్న ప్రజలు. అర్థమైందా? మోషే ప్రత్యక్ష గుడారాన్ని కట్టాడా? కట్లా. మోషే దగ్గర ఉన్నటువంటి ప్రజలు. డబ్బు మోషే ఇచ్చాడా? ప్రజలు ఇచ్చారు. కానీ ఎప్పుడు కూడా ప్రభు పరిచర్య ఒక్కడితో చేయడానికి దేవుడు ఇష్టపడలా. ఒక్కడిని నిలవబెట్టుకున్నాడు, అందరినీ ఏకీకృతం చేశాడు. ఎవరు ఏకీకృతం అవుతారో వారి మధ్య తన కార్యాలు జరిగించాడు ప్రభు. కనుక మనమందరం కూడా ఏక మనస్కులమై మనము ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీకు వందనాలు. ఈ సమయంలో మీ సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తూ మిమ్మల్ని స్తుతిస్తున్నాం రాజా. ఈరోజు నాయన నీ వాక్యం విన్న మేము వాక్యానుకూలంగా జీవించే కృపివ్వండి. నీవు మా మధ్య అద్భుత కార్యాలు చేయునట్లుగా మమ్మల్ని మేము తగ్గించుకొని ప్రభువా, ఏక మనసుతో జీవిస్తూ నశించిపోతున్న ఆత్మల పట్ల భారం కలిగి ఆసక్తి కలిగి ప్రభువా మేము ముందుకు సాగే కృప నాకు మాకు దయచేయండి. విత్తబడిన వాక్యం మా హృదయంలో ఫలింపచేయండి. మీరే మహిమ పొందండి. మీ దీవెనలకు పాత్రులుగా మమ్మల్ని చేయండి. మీరే మహిమ, ఘనత, కీర్తి, ప్రభావములు పొందమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.